కార్డ్ ఏం చూపిస్తుందంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో నిజాలు బయటపడే ఫేజ్ కనిపిస్తుందండి. వారికి నిజాలు కనిపిస్తున్నాయి అన్నమాట. వారిలో సెల్ఫ్ రియలైజేషన్ జరుగుతుందన్నమాట. వారు లేట్ నైట్లో ఏమనుకుంటున్నారంటే వారు నిజంగా ఏం చేశారు అని ఫీల్ అవుతున్నారు. వారి మాటలు, వారి యాక్షన్స్ వల్ల మీరు ఎక్కువగా హర్ట్ అయ్యారా అన్న ఆలోచనలు ఉన్నాయి. వారు క్లవర్గా బిహేవ్ చేశారా లేక కవర్డ్గా తప్పించుకున్నారా అన్న ఆలోచనలు కనిపిస్తున్నాయి. అంటే వారి ఆలోచనలో గిల్ట్ కనిపిస్తుంది, క్లారిటీ కలగలిపిన మిక్స్డ్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయండి. గిల్ట్ ప్లస్ క్లారిటీ ఈ రెండు ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. వారు ఇప్పుడు మాస్క్ లేకుండా సిచ్యువేషన్ని చూడటం మొదలుపెట్టారండి. గతంలో ఎస్కేప్ అయ్యారు, జోక్స్ వేస్తూ దాటేశారు, సీరియస్నెస్ని అవాయిడ్ చేశారనమాట గతంలో. కానీ లేట్ నైట్లో ట్రూత్ని ఎస్కేప్ చేయకూడదు, ట్రూత్ ఎప్పుడూ ఎస్కేప్ కాదు అని వారు ఫీల్ అవుతున్నారు. వారికి ఇప్పుడు ఒక రియలైజేషన్ వచ్చిందండి. మీ కనెక్షను ఒక ఆర్డినరీ కనెక్షన్ కాదు అనుకుంటున్నారు వారు. ప్రొటెక్టర్, వైట్ స్టాగ్, ఈ కార్డు చాలా ప్యూర్గా కనిపిస్తుందండి. వారి లేట్ నైట్లో వారి హార్ట్లో ప్రొటెక్టివ్ ఇన్స్టెంట్గా స్ట్రాంగ్గా ఉందండి. మిమ్మల్ని సేఫ్గా ఉంచగలరా లేదా అనుకుంటున్నారు. వారి లైఫ్ కేయోస్ వల్ల లైఫ్ డిస్టర్బ్ చేస్తుందా అని అనుకుంటున్నారు. వైట్ స్టాగ్ అంటే డివైన్ ప్రొటెక్షన్ అండి, ప్లస్ ప్యూర్ ఇంటెన్షన్ కనిపిస్తుంది అనమాట. రొమాంటిక్ అట్రాక్షన్ కంటే డీపర్ ఫీలింగ్ కనిపిస్తుందండి. వారు మీ పెయిన్ని, మీ ఫీల్ని అర్థం చేసుకుంటున్నారు, మీ సైలెన్స్ని అర్థం చేసుకుంటున్నారు. కానీ వారి ఓన్ భయాల వల్ల డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారండి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే లేట్ నైట్లో వారు ఇప్పుడు ట్రూత్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. వారు ఏం చేసింది వారు యాక్సెప్ట్ చేస్తున్నారు. వారిలో guilt plus respect feeling mix అయ్యి ఉందండి. ఫీలింగ్స్ రియల్గా ఉన్న ఇమ్మెచ్యూరిటీ గేమ్స్ ఇక ముందు ఉండకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. ప్రొటెక్షన్ మైండ్ సెట్ ఉంది, కానీ కరేజ్ స్లోగా బిల్డ్ అవుతుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.